వివేకానందరెడ్డి హత్య కేసుపై వైఎస్ షర్మిల సంచలన కామెంట్స్ చేశారు. మీడియాతో మాట్లాడిన ఆమె వివేక హత్య విషయంలో మళ్లీ దర్యాప్తు ఎందుకు చేపట్టవద్దని ప్రశ్నించారు. Why not అని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఒకటే పోరాటం అని ఇంతవరకు న్యాయం జరగలేదన్నారు.
పద్నాలుగులో మోడీ ముఖ్యమంత్రి ప్రధానమంత్రి అవ్వంగానే ఒక శాపం లాగా మొదలైంది విశాఖపట్నం స్టీలుకు. ఎందుకని అడుగుతున్నాం. విశాఖపట్నం స్టీలు ప్రైవేటైజ్ చేయాలి అన్న ఆలోచన మోడీ గారు చేయడం దుర్మార్గం కాదా? విశాఖపట్నం స్టీలు లాభాలలో నడుస్తే దాన్ని ప్రైవేటైజ్ చేయడం సాధ్యం కాబట్టి విశాఖపట్నం స్టీల్ను క్రమేణా సైలెంట్ కిల్లింగ్ చేస్తూ మోడీ గారు ఈ రోజుటి వరకు కూడా విశాఖపట్నం స్టీల్కు సంబంధించి ఒక్క రకంగా ఆదుకోకపోగా ప్రతి విషయంలోనూ విశాఖపట్నం స్టీలుకు అన్యాయమే చేశారు. అసలు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఒకప్పుడు విశాఖపట్నం స్టీలుకు లోటు కలిగితే రెండు వేల కోట్లు రాజశేఖర రెడ్డి గారు దానికి సహాయం చేయడమే కాకుండా, కాంగ్రెస్ పార్టీ దానికి సహాయం చేయడమే కాకుండా నాలుగు వేల మందికి ఉద్యోగాలను కూడా కల్పించారు. ఈ రోజు వరకు కూడా భూములు ఇచ్చిన వాళ్ళు ఏడు వేల ఐదు వందల మంది ఆ కుటుంబాలు ఉద్యోగాలు కావాలి అని మాకు ఇంకా ఆ రోజు ఇచ్చిన మాట ఈ రోజు వరకు కూడా నెరవేరలేదు అని ఈ రోజుకు కూడా వాపోతుంటే వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాల్సింది పోనిచ్చి, వాళ్ళకు భరోసా కలిగించాల్సింది పోనిచ్చి, ఉన్న వాళ్ళకు కూడా భద్రత లేకుండా ఈరోజు చేస్తున్నారు మోడీ గారు, నాయకులు అందరూ కలిపి. ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం. ఆపరేషన్ సైలెంట్ కిల్లింగ్, ఇదే ఈ ఆపరేషన్కి పేరు. ఆ రీతిలోనే మోడీ గారు ప్రధానమంత్రి అయినప్పటి నుంచి విశాఖపట్నం స్టీల్ భూముల మీద కన్ను పడింది కాబట్టి దీన్ని ప్రైవేటైజ్ ఎలాగైనా చేయాలి కాబట్టి అసలు ఈ ప్రాజెక్టే మంచిది కాదు అని తేల్చేస్తే దీన్ని ప్రైవేటైజ్ చేయడం చాలా సులువవుతుంది అనుకొని రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు క్యాప్టివ్ మైన్స్ దీనికి కలిగించాలి అని ట్రైపార్టీ అగ్రిమెంట్ చేసుకోపోతే ఆయన చనిపోయాక అది అటకెక్కింది. అప్పటి నుంచి ఏ నాయకుడు కూడా దీనికి క్యాప్టివ్ మైన్ ఉండాలని కానీ ఆలోచన చేసింది లేదు. మోడీ గారు ప్రధానమంత్రి అయ్యారు, దీనికి క్యాప్టివ్ మైన్ ఇయ్యాల్సింది పోనిచ్చి లేదా సెయిల్లో విలీనం చేయాల్సింది పోనిచ్చి క్రమేణా ప్రతి విషయంలోనూ రా మెటీరియల్ దగ్గర నుంచి తీసుకుంటే ప్రతి విషయంలోనూ దీన్ని హ్యాండిక్యాప్ చేసే ప్రయత్నం చేశారు. ఇప్పటికీ కూడా పది లక్షల టన్నులు ఐను ఐరన్ ఐరన్ కావాల్సి ఉంటే ఐదు లక్షలే ఇస్తున్నారు. అలాగే బొగ్గు సరఫరా అయినా, అలాగే ఎలక్ట్రిసిటీ అయినా, లేకపోతే లాజిస్టిక్స్కైనా, ఇలా ఒక్క దానికంటే ఒక్క దానికి కూడా సహాయం చేయకుండా ఆఖరికి మొన్న మొన్న గంగవరం పోర్టుకు అయ్యే ఖర్చు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమా అని రాజశేఖర రెడ్డి గారు గంగవరం పోర్టు ముప్పై ఏళ్లకు మళ్ళీ ప్రభుత్వం చేతిలోకి రావాలని దాన్ని ప్లాన్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఆరు వందల కోట్ల రూపాయలకి మోడీ గారి కోసం అదానీకి అప్పచెప్పారు. దాంట్లో కూడా మళ్ళీ విశాఖపట్నం స్టీల్కే నష్టం జరిగింది. ఇలా ఒకటి రకంగా కాదు, అనేక రకాలుగా విశాఖపట్నం స్టీల్ను కూనీ చేయాలని నిర్ణయించుకొని ఒక కుక్కను చంపాలంటే అది పిచ్చి కుక్క అని నిరూపిస్తే చాలు, జనాలే రాళ్ళేసి చంపుతారు అన్న పద్ధతిలో, ఈ ప్రాజెక్టే మంచిది కాదు అన్న రీతిలో దీన్ని తయారు చేసి నష్టాల పాలు చేసి అప్పుల పాలు చేసి ఈరోజు ఈ స్థితికి తీసుకొచ్చారు. ఇప్పుడేమో ఉన్న ఉద్యోగస్తులు కూడా ఉన్న భరోసా కూడా లేకుండా ఇప్పటికే అక్కడున్న ఉద్యోగస్తులకి డ్యూటీకి వెళ్తే గేటు దగ్గర ఆ రోజు వాళ్ళ పేరు ఉంటుందో ఉండదో, ఉద్యోగం ఊడిపోయిందో తెలియక బిక్కు బిక్కుమనుకుంటూ ప్రతిరోజు ఉద్యోగానికి వెళ్తున్నామమ్మా అని చెప్తున్నారు. ఇప్పుడు ఉన్న వాళ్ళకు కూడా భరోసా లేకుండా ఇప్పుడు కొత్తగా మళ్ళీ అక్కడ యూనియన్ సంఘాలు చెప్తున్న దాని ప్రకారం అయితే నలభై నాలుగు పనులకు కొత్తగా ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ని ఇన్వైట్ చేశారు. ఇది అన్యాయం కాదా అని అడుగుతున్నాం. ఇదే పద్ధతిలో హిందుస్థాన్ జింకు, విశాఖపట్నం స్టీల్ పక్కన హిందుస్థాన్ జింక్ ఉండేది. దాంట్లో ఎనిమిది వేల మంది పనిచేసేవాళ్ళు. మోడీ పుణ్యమా అని దాన్ని ప్రైవేటీకరణ చేశారు. వేదాంత గ్రూప్కి ఇచ్చేస్తే వాళ్ళేమో మొత్తం ఉద్యోగస్తుల్ని తీసేసి నిలువ నీరు లేకుండా చేసి ఆ హిందుస్థాన్ జింకు సంబంధించిన ల్యాండ్ను మొత్తం రియల్ ఎస్టేట్గా మార్చేసి వ్యాపారం చేసుకుంటున్నారు. అదే చేయాలని చూస్తున్నారు విశాఖపట్నం స్టీలుకు కూడా. రెండు డీళ్లకు పెద్ద తేడా లేదు. విశాఖపట్నం స్టీలు కూడా ఇరవై వేల ఎకరాలు భూములున్నాయి. ఈ రోజుటి వాల్యూ అయినా దాని నాలుగు లక్షల కోట్ల పైనే దాని విలువ ఉంటుంది. కేవలం ఆ భూముల మీద వీళ్ళ కన్ను పడింది కాబట్టి ఇదంతా చేస్తున్నారు. ఇది అన్యాయం కాదా? అసలు విశాఖపట్నం స్టీలు ఆంధ్ర రాష్ట్రానికే తలమానికం. అలాంటప్పుడు దీన్ని కాపాడుకోవాలని ఒక్కరైనా ఎందుకు ప్రయత్నించడం లేదు అని అడుగుతున్నాం. ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అందరూ విశాఖపట్నంలోనే ఉన్నారు. మరి ఇప్పటికైనా ఈ రోజుటికైనా అక్కడ